హలో యాస్పిరెంట్స్, ముందుగా అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే A P P S C group two mains exam అనేది పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. ఇంతవరకు కూడా అందరూ కూడా చాలా టెన్షన్తో, ఆతృతతో ఎదురు చూశారు, ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందా అవ్వదా అని. ఎట్టకేలకు ఏపీపీఎస్సి వెబ్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీనివల్ల పాజిటివ్ ఉంది, నెగిటివ్ కూడా ఉంది. పాజిటివ్ ఏంటంటే ఇంతవరకు మనం కవర్ చేయని టాపిక్స్ కూడా ఇప్పుడు చాలా సఫిషియెంట్ టైం వస్తుంది. సబ్జెక్ట్ మీద కమాండ్ తెచ్చుకొని నీట్గా ప్రిపేర్ అయ్యే మంచి అవకాశం వచ్చింది. అయితే నెగిటివ్ కూడా ఒకటి ఉంది. నెగిటివ్ అంశం ఏంటంటే వెబ్ నోట్లో ఎగ్జామ్ డేట్ మెన్షన్ చేయాలి. ఎప్పుడైతే ఎగ్జామ్ డేట్ మెన్షన్ చేయరో అప్పుడు మనకు సీరియస్నెస్ అనేది తగ్గుతుంది. కనుక దీన్ని మనం ఓవర్కమ్ చేయాలంటే మనమే ఒక డేట్ ఫిక్స్ అయిపోవాలి. అది మన ఇష్టం, అది అక్టోబరా సెప్టెంబరా అనేది మన ఇష్టం, ఒక డేట్ ఫిక్స్ అయిపోయింది. నా అంచనా ప్రకారం అయితే ఎగ్జామ్ అనేది నవంబర్ థర్డ్ కానీ అక్టోబర్ ట్వంటీ సెవెంత్ కానీ అవ్వచ్చు, జస్ట్ నా అంచనా మాత్రమే. అయితే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఒక డేట్ ఫిక్స్ అయిపోండి. ఇప్పుడు ఈ రోజు నుంచి చూసుకుంటే ఒక సిక్స్టీ డేస్కి, ఒక సెవెంటీ డేస్కి అలాగా. ఫర్ ఎగ్జాంపుల్ అక్టోబర్ ఫస్ట్ పెట్టుకోండి. అక్టోబర్ ఫస్ట్కి మనం కంప్లీట్ సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి ఫుల్ కమాండ్ తెచ్చుకొని రివిజన్ చేసి నెంబర్ ఆఫ్ టెస్ట్ చేసి టెస్ట్లు అటెంప్ట్ చేసి అక్టోబర్ ఫస్ట్ ఎగ్జామ్ పెడితే మనం రాయగలే పొజిషన్లో ఉండాలి. అలా మనం ఫిక్స్డ్ టార్గెట్ పెట్టుకుంటే మన ప్రిపరేషన్ అనేది నీట్గా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ముందుకెళ్తుంది. అయితే ఇప్పుడు నాకు నాకు తెలిసి ఒక నైంటీ టు హండ్రెడ్ డేస్ అనేది ఎక్స్ట్రాగా మనకి యాడ్ అవ్వడం జరిగింది. దీన్ని సఫిషియెంట్గా వినియోగించుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి పోస్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడు ఈ ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చో నేను చెప్తాను. నా పేరు షేక్ అజహర్, నేను పంచాయతీ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. A P P S C two thousand eighteen group three notification ద్వారా నేను రిక్రూట్ అయ్యాను. ఇది కోచింగ్ సెంటర్ కాదు, ఈ ఛానల్ ఈ ఛానల్ అనేది కోచింగ్ సెంటర్ కాదు. ఎటువంటి ఫీజు అవేమీ ఉండవు. మేము కూడా ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం. మేము ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యాం. గత టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా కలిసి ప్రిపేర్ అవుతున్నాం. మేము ఎటువంటి ఫీజు కూడా పెట్టకుండా, ఇది కోచింగ్ కాదు, ఇది ఒక స్టూడెంట్ ఓరియంటెడ్లోని ఒక డిస్కషన్ టైప్ అనమాట. అంటే మేము కూడా ప్రిపేర్ అయినప్పుడు ఫలానా టాపిక్లోని ఫలానా సబ్జెక్ట్లో ఫలానా టాపిక్ చాలా కష్టంగా ఉందని ఎక్కడైతే ఒక స్టూడెంట్ ఫీల్ అవుతాడో లేదా పలానా కాన్సెప్ట్ నుంచి ఎక్కువ ప్రీవియస్ ఇయర్ బిట్స్ వస్తున్నాయని మాకు అనిపిస్తుందో అలాంటి కాన్సెప్ట్స్ మీద మేము నీట్గా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, దాని మీద ఒక బిట్ ఫ్రేమ్ చేసి స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. ఇదంతా కూడా ఒక డిస్కషన్ మోడ్లో ముందుకెళ్తుంది. ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఒక బోర్డు పెడతాం. మా గ్రూప్లో కూడా ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్క సబ్జెక్టులో ఎక్స్పర్ట్ అయి ఉన్నారు. మేమందరం ప్రజెంట్ జాబ్ చేస్తున్నా సరే group 2 కోసం అనేది ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రిపేర్ అవుతున్నాం. కనుక మాకు కొంత అవగాహన అయితే ఉంది, ఏ టాపిక్ ఇంపార్టెంట్, ఏ టాపిక్ నుంచి ఎక్కువ బిట్లు పడే అవకాశం ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్లోని ఎక్స్పర్ట్. ఒక పర్సన్ నుంచి ఏపీ హిస్టరీలోని టిపికల్ కాన్సెప్ట్స్ని డీల్ చేస్తారు, ఇంకొక పర్సన్ ఇండియన్ పాలిటీ. అలాగా ఒక పద్ధతిగా ప్రతి సబ్జెక్ట్ నుంచి కూడా యూనిట్ వైజ్ ఇంపార్టెంట్ టాపిక్స్ని ప్లస్ వాటి నుంచి బిట్టు ఏ విధంగా వస్తుంది అనేది మేము ఫ్రేమ్ చేసి మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. మేమనే కాదు, ఇది స్టూడెంట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ కాబట్టి మా దగ్గరలో ఉన్న సీరియస్ group 2 ఆస్పిరెంట్స్ని కూడా కాంటాక్ట్ అవుతాం. వాళ్ళు కూడా వాళ్ళని కూడా మేము బిట్స్ ఫ్రేమ్ చేయమని చెప్తాం. అలాగే ఏమవుతుందంటే ఒక ఒక ట్వంటీ టు థర్టీ మెంబర్స్ దాకా మేము అప్రోచ్ అవుతాం. ఒక క్వశ్చన్ని ఎన్ని విధాలుగా అడగాలో, ఎన్ని డిఫరెంట్ వేస్లో అడగాలో మనం గ్యాదర్ చేస్తాం. దానివల్ల నాలెడ్జ్ అనేది ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి షేర్ అవుతుంది. ఈ విధంగా మనకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకుని సబ్జెక్ట్ పట్ల పట్ల మనం కమాండింగ్గా ఉండాలన్నమాట. ఏ స్టూడెంట్ అయినా ఫలానా టాపిక్ మాకు డౌట్ ఉందని కామెంట్ సెక్షన్లో పెడితే దాన్ని కూడా మేము క్లియర్ చేస్తాం. అండ్ నేను మోస్ట్లీ సైన్స్ అండ్ టెక్నాలజీ చెప్పడానికి నేను ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఈ స్టాటిక్ కాన్సెప్ట్తో పాటు S I S and T science and technology environment సంబంధించి లేటెస్ట్ కరెంట్ ఈవెంట్స్ ఏమైనా ఉంటే నేను రోజు కాకపోయినా వీక్లీ ఒక రోజు పెట్టుకుందాం. అందులోని వీక్లో most important science and technology concepts ఏమైనా ఉంటే అవి నేను మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. A P history, Indian economy, Indian politics సంబంధించి కూడా ఒక నీట్గా షెడ్యూల్ ప్రిపేర్ చేసుకొని మ్యాక్సిమం టూ త్రీ డేస్లో మేము నీట్గా బోర్డు పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది. కనుక స్టూడెంట్స్ అందరూ కూడా ఇప్పుడు మనకి ఏమైతే లభించిందో ఈ టైంని సఫిషియెంట్గా యూటిలైజ్ చేసుకొని మెయిన్స్ మ్యాక్సిమం సీరియస్గా చదివిన, కష్టపడి చదివిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా అచీవ్ చేస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి టైము చాలా ఉందని నిర్లక్ష్యం ప్రవర్తించిన బద్ధకం వచ్చిన ఎట్టి పరిస్థితుల్లోనే మనం కాంపిటీషన్ నుంచి బయటకు వెళ్ళిపోయినట్టే. చెప్పాను కదా, మీరే ఒక ఎగ్జామ్ డేట్ పెట్టుకోండి, ఆ ఎగ్జామ్ డేట్ ప్రకారంగా ఫాలో అయ్యి ముందుకెళ్ళండి. ఈలోపే మన అఫీషియల్గా డేట్ వస్తే టెన్షన్ లేదు. Friends, okay, thank you, thank you very much.